హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి బ్లౌజ్ చూడండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా, ఇది రెడీమేడ్గా వచ్చింది బ్లౌజ్కి. రెడీమేడ్గా వచ్చింది దానికి ఇక్కడ లెంత్ తక్కువ అంటే నేను వేసానని చెప్పాను. ఫినిషింగ్ అయితే బాగానే నీట్గా వచ్చింది చూడండి. చూడండి, ప్రతి బ్లౌజ్కి నేనేం చేస్తానంటే, నా సీక్రెట్ అయితే ఇదేనండి. కస్టమర్ వాళ్ళు హ్యాంగింగ్స్ అడిగినా అడగకపోయినా నేనైతే మోడల్గా ప్రిపేర్ చేసి హ్యాంగింగ్స్ అనేది పెట్టేస్తాను. ప్రతి బ్లౌజ్కి హ్యాంగింగ్స్ బాగా పెడతానండి. దీనివల్ల నాకు కస్టమర్లు ఎక్కువ అవుతారు. స్టిచ్చింగ్ చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంటుందో మనది. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఏ మాత్రం క్లాత్ కనపడడం అదంతా ఏముండదు. స్టిచ్చింగ్ నీట్గా చేస్తాను. ప్రిన్సెస్ కట్ అండి ఇదైతే బ్లౌజు. చూడండి ఎంత ప్రాపర్గా పెడతాను చూడండి. ఫినిషింగ్ అయితే మాత్రం అస్సలు కాంప్రమైజే కానండి. చూడండి నీట్గా ఉంటుంది. 2 సైడ్స్ పైపింగ్ వేసాను, ఇంకా హెమ్మింగ్ చేయలేదు, మీకు చూపించాలని ఇలా పెట్టాను. చూడండి ఏంటి గ్యాప్ అనేది అసలు ఏమి ఉండదండి బ్లౌజ్కి. సైడ్స్ నేను పెట్టాను ఇక్కడ చూడండి, లోపల సైడ్ కూడా మీకు చూపిస్తాను. ఫినిషింగ్ అనేది ఏం మాత్రం కొంచెం కూడా చూడండి. ఓవర్లాక్ చేస్తాను, ఇంక ఇప్పుడు ఏమైతే చేయలేదు. చూడండి ప్రిన్సెస్ కట్ కదా, షేప్ అనేది నీట్గా పెడతాను అనమాట. ఏ మాత్రము స్టిచ్చింగ్ కనిపించకుండా స్టిచ్ చేస్తాను. పైపింగ్ అంతా నీట్గా పెట్టాను. దీనికైతే క్లాత్ ఎక్కువే ఉందండి. ఇప్పుడు మళ్ళీ హైట్ అయితే ఏమైనా ప్రాబ్లం అవుతుందని నేను ఇదే పెట్టాను, లేదంటే మామూలుగా ఇదైతే పెట్టాను అనమాట. బెల్ట్ వేరేది పెట్టి స్టిచ్చింగ్ చేస్తాను. బ్యాక్ సైడ్కి బెల్ట్ అదే పెట్టాను. ఇవే కాదండి, ఎవరిచ్చిన బ్లౌజ్ మాత్రము నేను వాళ్ళు అడిగినా అడగకపోయినా బ్లౌజ్కి అయితే హెమ్మింగ్ మాత్రం నేను ఇవి సారీ హెమ్మింగ్ అన్నాను, హ్యాంగింగ్స్ చూడండి నీట్గా ఐరన్ చేసి ఓవర్లాక్ చేసి హెమ్మింగ్ చేసి ఇస్తాను. స్టిచ్చెస్ చూడండి స్ట్రైట్గా వేసాను. ఒక స్టిచ్ కొంచెము తను ఏమంటే మెజర్మెంట్ కరెక్ట్గా లేదనమాట, నేను ఎక్స్ట్రా వేసాను. చూడండి సైడ్కి ఓవర్లాక్ చేస్తే కాస్ట్ ఎక్కువ తీసుకుంటాను, వాళ్ళు వద్దన్నారు. ప్రతి బ్లౌజ్కి అండి హ్యాంగింగ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా స్టిచ్ చేస్తాను నేను. చూడండి ప్రతి బ్లౌజ్కి డిఫరెంట్గానే స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కస్టమర్కి హ్యాంగింగ్స్ దగ్గరే మనకి వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారనమాట. వాళ్ళు అడిగినా అడగకపోయినా ఒక 10 నిమిషాలు, నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టినా పర్లేదండి, ఎక్కువే హాఫ్ అన్ అవర్ టైం పడితే ఒక 50 ఎక్స్ట్రా తీసుకుంటాను. లేదు మామూలుగానే అంటే తక్కువ నార్మల్గానే పెట్టేసి చూడండి బ్లౌజ్ అయితే నీట్గా కుడతానండి. ఇవి బాహుబలి హ్యాండ్స్ కట్ వర్క్ లేస్ వేసాను కింద, బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇదైతే నేను ముందే కుట్టించాను, వాళ్ళు ఇప్పుడు మెజర్మెంట్కి ఇచ్చారు. నా దగ్గర ఉంది, మీకు టిప్ షేర్ చేద్దామని హ్యాంగింగ్స్ రూపంలో చూపిస్తున్నాను అంతే. ఇవి బ్లౌజులు ముందు నేను స్టిచ్ చేసి ఇచ్చినవి, ఇప్పుడు మెజర్మెంట్కి ఇచ్చారండి వాళ్ళు. ఇదే సేమ్ ఇదైతే బ్లౌజ్, అమ్మాయికి బ్లౌజ్ లేదు, బ్యాక్ ఓపెన్ హుక్స్ మెజర్మెంట్స్ తీసుకొని నేనే స్టిచ్ చేశాను. కింద అయితే ఇలా లేస్ వేసాను చూడండి, మొత్తం టోటల్ పైపింగ్ అంతా ప్రిన్సెస్ కట్ పెట్టాను, అంతా పైపింగ్ చేశాను. ఈ అమ్మాయికి ఏం చిన్న అమ్మాయి అండి, ఎక్కువ లావ్ ఏం లేదు, అందుకు నార్మల్గానే పెట్టాను. హ్యాండ్స్ అయితే ఇలా బఫ్ హ్యాండ్స్. దీనికి ఏమంటారు, ప్లీటెడ్ లెహంగాస్, ఫఫీ ప్లేట్ అవేమంటారు కదా, ఐరన్ ప్లేట్స్, అది పెట్టి స్టిచ్ చేశానండి. మీరైతే ఈ టిప్పు ఫాలో కావండి ప్రతి బ్లౌజ్కి. ఎవరికైనా బ్లౌజులు స్టిచ్చింగ్కి రావట్లేదు అనే వాళ్ళు ఎవరైనా సరే హ్యాంగింగ్స్ బాగా వేయండి. లోపల ఇలాగా కుట్లు కనిపించకుండా వేసారంటే మీ దగ్గరకే వస్తారండి. ఇదైతే మంచి టిప్, అందరూ వాడుకొని యూస్ చేసుకోండి. ఎవరైతే హ్యాంగింగ్స్ బాగా ఎట్లా అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది కస్టమర్కి మాత్రమే తెలుస్తుందండి. కానీ ఇది ఉంటుంది కదా హ్యాంగింగ్స్ అనేవి, అది వాళ్ళు వేసుకున్నప్పుడు అందరు అడుగుతారనమాట, ఎక్కడ స్టిచ్ చేయించుకున్నావు, బాగా చేశారు అని. హ్యాంగింగ్స్ దగ్గరే వాళ్ళైతే మనకి వచ్చి ఓకే చెప్పి తీసుకుంటారండి. ఈ టిప్పు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా ఇవి కూడా అయ్యానండి నేను థ్రెడ్స్తోనే. నార్మల్గా అంటే మామూలుగా అందరికీ కూడా నేను క్లాత్తోనే వేస్తాను. ఈ మధ్య ఇవి అలవాటు చేసుకుంటాను, ఎందుకంటే కాస్ట్ ఇమ్మంటే ఇయ్యరండి, అదంతా పెట్టడం పెద్ద ప్రాసెస్, కస్టమర్లకేమో అర్థం కాదు. అందుకని డబ్బులు తక్కువ ఇచ్చే వాళ్ళకి మాత్రము ఇవి పెడుతున్నాను. ఎక్కువే ఇస్తాం పర్లేదు కుట్టండి బాగా అనే వాళ్ళకి మాత్రం క్లాత్తోనే హ్యాంగింగ్స్ పెడతాయి. ఇవంటే జారిపోతాయండి ఎంత కట్టుకున్నా కూడా, నాకైతే నచ్చదు, కస్టమర్లకు కూడా నేను పెట్టను. మీరు కూడా ఇట్లా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి కొంచెము బిజినెస్ పెంచుకునే ట్రై చేయండి. ఇప్పుడైతే శివరాత్రి రోజు నేను ఏమి చేయకుండా ఇదే వర్క్ చేస్తున్నాను చూడండి. ఇంత హెవీ వర్క్ ఉంటుంది నాకైతే. అక్కడ కంప్యూటర్ వర్క్ ఇది అన్నీ మేనేజ్ చేస్తున్నాం. వర్కర్ కోసం ట్రై చేస్తున్నానండి, వస్తే పెట్టుకోవాలని అనుకుంటున్నాం. నా దగ్గర అయితే మిషన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. జిగ్జాగు 2 ఉన్నాయి, ఓవర్లాక్ ఉంది, కంప్యూటర్ వర్క్ ఉంది, జాక్ మిషన్స్ 2 ఉన్నాయి. మిషన్స్కి ఏం ప్రాబ్లం లేదు. నాలాగా ఫినిషింగ్ ఇచ్చే వర్కర్ దొరకట్లేదు నాకు. ట్రై చేస్తున్నాను, దేవుడి దయతో దొరికితే మన బిజినెస్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి. ఒకదాన్ని మేనేజ్ చేయలేకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలంటే మాదైతే ఇక్కడ Guntakal అండి, చైతన్య థియేటర్ దగ్గర ఉంటాము. కామెంట్ చేయండి, నేను అడ్రస్ పెడతాను మీకైతే వాట్సాప్కి. మా హస్బెండ్ అయితే నెంబర్ ఇవ్వడానికి ఇంకా ఒప్పుకోలేదు, అందుకోసం మీరు కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. Thank you friends, ఇంతవరకు చూసారంటే మీకు నా వీడియోస్ నచ్చినాయని అనుకుంటున్నాం. Thank you so much.